విశాఖ ద్వారకా నగర్లో ఐసీబీసీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడో కాన్ఫరెన్స్ విచ్చేసినటువంటి అందరూ సభ్యులకు వేదిక అలంకరించిన O B C association all India president Yogendra Chowdary, senior division manager Sharada Prasad Das, marketing manager Chakravarthy, P I R manager Bhagavan Prasad, south central zone president Chandrasekhar.
sir, smart TV రెండు సార్లు వచ్చింది, రెండు తీసుకొని చూపించండి.
మన ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ ప్రారంభించి నేటికి ఐదు సంవత్సరాలు కావస్తోంది. ఈ కాన్ఫరెన్స్ మనకు విజయాన్ని ప్రతీక. అందుకు నిదర్శనంగా ఇంతమంది సభ్యులు హాజరవడం, అదేవిధంగా మూడు వందల యాభై మంది సభ్యత్వం మన ఏకత్వాన్ని, మన విజయానికి ఆదర్శనీయానికి రుజువులు చేస్తోంది. మన ముందు తరానికి ఒక మార్గదర్శకంగా ఉండాలని మన ప్రయత్నంలో మన విజయం సాధించాం. సౌత్ సెంట్రల్ జోన్లోని అదేవిధంగా ఆల్ ఇండియాలో కూడా మనమే ముందు ఉండడం మనందరికీ అభినందనదాయకం. విశాఖ స్టాఫ్ రిపోర్టర్ రామస్వామి.
చెప్పండి సార్.
ఇటు చూడండి మాస్టర్.
ఓబీసీకి long live, O B C association జిందాబాద్, ఓబీసీ అసోసియేషన్ జిందాబాద్, ఓబీసీ అసోసియేషన్ జిందాబాద్. పూలే అంబేద్కర్.
మనకి చదివి వినిపిస్తారు. తర్వాత గీతం కవిత రామచంద్రరావు గారు వర్కింగ్ ప్రెసిడెంట్.
అలా పట్టుకొని చూడండి సార్.
S C welfare brothers class one two class three four trade union ప్రతినిధులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా మన అసోసియేషన్ వరకు జోనల్ యూనిట్ మనల్ని ఎంతగా గుర్తించింది. ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు, అజయ్ కుమార్ గారు ఎప్పటికప్పుడు మన సహాయక సహకారాలు అందజేస్తున్నారు. మనం ప్రతి సంవత్సరం మహాత్మా గారి పూలే జయంతిని, సావిత్రిబాయి పూలే గారి జయంతిని మన Visakhapatnam division O B C association formation డేని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా పూలే గారి వర్ధంతిని కూడా మనం చేసుకుంటున్నాము. ఇక ముందు ముందు ఇదే పరంపర కొనసాగించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ రోజు మనందరం ఒక ప్రతిని పూనాలి. ఓబీసీ అసోసియేషన్ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక సంస్థ, దీన్ని కాపాడుకోవడం మనందరి అవసరం. అయితే దేశంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి వెనుకబడిన కులాలకు ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషన్ ఉండటం వల్ల మనము అసమానతలు పెరుగుతున్నాయి. మనలో మనం సంయమనం పాటిస్తూ మనలో ఉన్నటువంటి అసమానతలు రూపుమాపడానికి ఐక్యతగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ కొన్ని వివరణాత్మకమైనటువంటి విషయాలను మీ ముందు పొందుపరచడం జరుగుతుంది. కొన్న హక్కు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది క్లాస్ సి చెప్తుంది. హక్కులు కాపాడుకున్న క్రమంలో మన ఎల్ఐసిని కాపాడుకుని క్రమంలో చరిత్రలో జరిగిన కొన్ని ముఖ్య సంఘటనలు మనం గుర్తుంచుకోవాలి. ఆ సంఘటనలో ఆధునిక భారత సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే గారితో మొదలవుతుంది. ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురువు. మనలో చాలా మందికి ఈ విషయం తెలియదు. ఈనాడు భారత ప్రభుత్వం ఉద్యోగులు అనుభవిస్తున్న కార్మిక హక్కులను ఆద్యుడు జ్యోతిరావు పూలే. ఇతని ప్రధాన అనుచరుడు ఎంఎన్ లోకనాథం పరిశ్రమ పరిశ్రమలో పనిచేస్తున్నప్పుడు కార్మిక హక్కుల కొరకు చేసిన పోరాట ఫలితంగా పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటి ఫ్యాక్టరీ చట్టం వచ్చింది. ఆ రోజుల్లో అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది తొంభైలో ఈనాటి ఓబీసీలకు బ్రాహ్మణీయ సమాజం శూద్రులు అని పిలిచేది. ఈనాటి ఎస్సీ ఎస్టీ అతి శూద్రులు అని పిలిచేవారు. వీరందరినీ సభ్యులందరికీ కూడా చైతన్యం తేవడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అందుకు మీ అందరూ కూడా సహకరించాలి. మీ ఈ విషయాన్ని వింటున్నటువంటి వక్తలందరూ కూడా బీసీలుగా ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలకి, అలాగే ఇరవై ఏడు శాతం చాలనటువంటి పరిస్థితుల్లో యాభై ఆరు శాతం ఉన్నటువంటి జనాభాకి చాలనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఈ యాభై ఆరు శాతం వచ్చే వరకు కూడా మనంతో పోటీగా అందరూ కలిపి ముందుకు వెళ్ళాలి, చైతన్యం తేవాలి.
ప్రభుత్వాలను కూడా ముందుకి తీసుకెళ్లేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు విశాఖపట్నం డివిజన్ ఓబీసీ అసోసియేషన్ మూడవ జనరల్ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వర్తించుకున్నాము.
గట్టిగా సార్.
ఆల్ ఇండియా నుండి యోగేంద్ర చౌదరి గారు, అలాగే మా సౌత్ సెంట్రల్ జోన్ నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు అండ్ అజయ్ కుమార్ గారు నా పక్కనే ఉన్నారు. అలాగే S C S T welfare association Visakhapatnam division general secretary Ganapathiram గారు ఉన్నారు. ఆల్ ఇండియాలో ఓబీసీలకి సంబంధించినటువంటి అసోసియేషన్ని స్థాపించుకున్నాము. విశాఖపట్నంలో ఫిబ్రవరి ఆరు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, దేశంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి మా ఓబీసీ ఎంప్లాయీస్, అలాగే దేశ జనాభాలో ఓన్లీ ఇరవై ఏడు శాతం మాత్రమే మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఆ ఇరవై ఏడు శాతంలో కూడా ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది పర్సెంట్ తప్పించి ఎక్కువ ఇవ్వటం జరగటం లేదు. ఎందుకంటే చాలా వెనుకబడి ఉన్నాము. ఈ వెనుకబడి ఉన్నటువంటి దానికి చైతన్యం చేయటానికి విశాఖపట్నం ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ మిగతా అన్ని సంఘాలతో పాటు కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్యంగా వచ్చినటువంటి అందరు అతిరథ మహారథులు అందరూ వచ్చారు. దేశంలో చైతన్యం తేవటానికి మండల్ గారు ఇచ్చినటువంటి